ప్రజలను ఇబ్బంది పెట్టినా వాళ్లంతా రెడ్ బుక్ లో ఉన్నారని మంత్రి నారా లోకేష్ తెలిపారు. మంగళగిరిలో ఓ దాత నిర్మించిన నరసింహస్వామి ఆలయ ముఖద్వారాన్ని ఆయన ప్రారంభించారు. భక్తులకు స్వయంగా ప్రసాదం పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ.
గవర్నమెంట్లో ఏం దానికి మనం ఏం ఏం చర్య తీసుకుంటాం?
మొత్తం రిపోర్ట్ రాని డిస్కషన్ చేయము. ఇప్పుడే కదా అన్ని బయటపడుతున్నాయి. గత ప్రభుత్వాల్లో జరిగిన అవక అవకతవకలు నేను చెప్పే కదా. రెడ్ బుక్ అంటే ఏంటో, ఏ అధికారులు అయితే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకున్నామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నారు. అంటే మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రంలో. మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ వచ్చింది, ప్రజాప్రతినిధుల స్వేచ్ఛ వచ్చింది, పులివెందుల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ ఉంది. రోజు వెళ్ళి ఎందుకు నవ్వుతున్నారు? ఆయన పులివెందుల ఎమ్మెల్యేనే కదా, ఆయన కూడా స్వేచ్ఛ ఉంది కదా.
అంటే స్వేచ్ఛలో లేడు సార్.
ఆయన ఎక్కడ తిరగచ్చు, ఆయన తిరగచ్చు. ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాడులు కట్టేది ఇవన్నీ లేదు కదా, హాయిగా ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చింది.
లేదు కదా.
అట్లా ఎంత అంటే వెళ్ళండి మాకు ఎవరు
కానీ మిమ్మల్ని చూసి భయపడుతున్నారు అంటున్నాను. అంటే రెడ్ బుక్ ఆ పేర్లు తన పేరు ఉందా లేదో అని
అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో వాళ్ళ పేర్లు ఉంటాయి. సో చట్టాలు వాళ్ళు ఉల్లంఘించాలని భావిస్తే వాళ్ళ పేరు ఉన్నట్టే. సింపుల్, సింపుల్.
సెల్ఫ్ ఇన్వెస్టిగేషన్ చేసేవారు
వాళ్ళు వాళ్ళు
ఠాగూర్ సినిమాలో లాగా ఫస్ట్.
విన్నారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్య అది ఏం జరిగింది ఏంటి ఎందుకు సీరియస్గా తీసుకున్నాం, ఏదో వదిలిపెడతాం సార్.
సార్ ఇసుక.